మద్యం తాగి వాహనాలు నడిపితే పదివేల రూపాయలు జరిమానా విధిస్తామని రాయదుర్గం అర్బన్ సిఐ జయనాయక్ హెచ్చరించారు. శుక్రవారం రాత్రి రాయదుర్గం పట్టణంలోని పలు చోట్ల వాహన తనిఖీలు నిర్వహించారు. వాహన డ్రైవర్లకు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మద్యం మత్తులో వాహనాలు నడిపితే ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నారు. డ్రింక్ చేసి వాహనాలు నడపవద్దని ఆయన సూచించారు.
రాయదుర్గ మండల ప్రజలకందరికీ పోలీసు వారి విజ్ఞప్తి, తాగి వాహనాలు నడపడం చట్టరీత్యా నేరం. కనుక ఎవరైతే తాగి వాహనాన్ని నడుపుతారో అట్టి వ్యక్తులపైన డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ నిర్వహించి తగిన చర్యలు తీసుకుంటాము. అలాగే ఒక ప- పట్టుబడిన డ్రైవ్ చేసిన వ్యక్తి తాగిన యెడల అతని పట్ల కోర్టు వారి దగ్గర పదివేల రూపాయల జరిమానా విధించేలాగా చర్యలు తీసుకుంటున్నాము. కనుక ప్రతి ఒక్కరూ గమనించి వాహనం నడుపున సమయం నందు ఎవరైనా కానీ ఆల్కహాల్ సేవించరాదని చెప్పేసి తెలియజేస్తున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.